Hi, welcome to Kiran TV. Jogayya గారు అలాగే ముద్రగడ గారు ఇతర కాపు నాయకులు మాట్లాడుతున్న అంశాలను తీసుకొని తమకు అనుకూలంగా మలుచుకోవాలని వైఎస్ఆర్సీపీ ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే కొడాలి నాని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యల సారాంశం ఏంటంటే, కాపులకు చంద్రబాబు అన్యాయం చేస్తున్నారు, అలా అదే కాపు సామాజిక వర్గం చంద్రబాబుకు బుద్ధి చెప్పాలని ఆయన కోరారు. అలాగే పవన్ కళ్యాణ్ను చంద్రబాబు నాశనం చేస్తున్నారట, తిరిగి చంద్రబాబు లేవకుండా 80 లక్షల కాపుల పాదాలు పాతాళానికి తొక్కుతాయి అని ఆయన మాట్లాడారు. మరి ఇంక 2-3 అంశాలు కూడా ఆయన ఎక్కువ మాట్లాడారు. 21 సీట్లు కమ్మ సామాజిక వర్గానికి కేటాయించారు, కాపు సామాజిక వర్గానికి 10 సీట్లే కేటాయించారని ఈ సీట్ల లెక్కలు కూడా చెప్పారు. మొత్తం మీద అయితే ఒక రకంగా కొడాలి నాని గారు కాపుల్ని అనే అంశాన్ని చంద్రబాబుకు వ్యతిరేకంగా మలచడానికి, తమకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేశారు. నిజంగా కాపులు ఒకవేళ చిన్న చిన్న విభేదాలుండి ఒకవేళ ఇవాళ లేఖలు రాసిన చంద్రబాబుకి, అంటే జోగయ్య గారు కావచ్చు లేకపోతే ముద్రగడ గారు కావచ్చు, లేఖలు రాసినప్పటికీ పవన్ కళ్యాణ్ని వీడి వైసీపీ వైపు ఏమన్నా అది బెనిఫిట్ అవుతుందా? నిజంగా కొడాలి నాని చెప్పింది నిజమవుతుందా? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ ఈ రెండు అంశాలు సార్? ఒకటేంటంటే సామాజిక వర్గ సమీకరణాల కేటాయించిన సీట్ల గురించి మాట్లాడారు. రెండో అంశం ఏంటంటే ఆయన మాట్లాడింది కాపులు అతపాతాళానికి చంద్రబాబును దొక్కుతారు, చంద్రబాబు ద్రోహం చేశాడు కాపులకి, పవన్ కళ్యాణ్ని నాశనం చేస్తున్నాడు. మీ కామెంట్ ఏంటి దీని మీద?
మీరు అడిగిన క్వశ్చన్లో కిరణ్ గారు, దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లేదు, అంతే కదా?
అవును, అంతేగా.
కొడాలి నాని నీతులు చెప్పే ఇది మానుకొని ఆ పార్టీకి why not 175 అంటే why not 25 అంటున్నారు. ఆ విధంగా వెళ్ళమనండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మానేసి బయటకు వస్తున్నారు. ఒక బాలశౌరి, ఒక పంచకర్ల రమేష్, ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, లేకపోతే ఒక లావు కృష్ణదేవరాయలు ఎంపీలు వెళ్ళిపోతున్నారంటే ఏదో అక్కడ లోపం జరుగుతుందనే కదా. కాబట్టి అవి చూసుకోవాలి వాళ్ళు. అంతేకాని కాపులకి విద్యాబుద్ధులు నేర్పాల్సిన అవసరం లేదు. చిరంజీవి గారి ఫ్యామిలీని కావచ్చు, మెగా ఫ్యామిలీని ఎన్ని అనరాని మాటలు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ భార్య గారిని ఎంత అనరాని మాటలు అన్నాడు. వాళ్ళ ఇంట్లో కూడుతుంది అనేది తెలుసు. వాళ్ళ రాజకీయ జీవితం పెట్టిందే ఎన్టీఆర్ ఫ్యామిలీ.
అవును.
అటువంటిది ఆయన బుద్ధులు నేర్పే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెప్పాలి, మన పార్టీ ఎలా ఉంది, కష్టాలు ఉంది, మనం ఎలా ఉంది. ఇప్పుడు ఏదో చలి కాచుకుందామని చెప్పి దాని కింద ఆ బహిరంగ సభలో ఏదో జరిగిపోయింది అన్నట్టు ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏదో చెప్పారు, పెద్దలు ఏదో చెప్పుకున్నారు, వాళ్ళంతా బాగానే ఉన్నారు. మీకేదో అక్కడ అవకాశం తీసుకుందాం, కాపుల మీద ఏమో కపట ప్రేమ చూపిద్దాం అనుకుంటే అసలు కాపులకి రిజర్వేషన్సే మేము ఇవ్వను, ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి సెంట్రల్ ఇచ్చిన 10%లో 5% ఇవ్వటం కూడా ఇష్టపడని ఈ గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కాపులు ఓటేసే పరిస్థితి లేదు.
ఏదో జరిగిన సంఘటనల్ని పెద్ద చేసి దాన్ని బెనిఫిట్ పొందుదాం అనుకుంటే పాపం వాళ్ళ ఆశలు అడియాసలే.
బహుశా జోగయ్య గారిని కూడా కొంచెం బహుశా అంటే ఆయన ఎప్పుడు కూడా నిబద్ధత కలిగిన వ్యక్తే, కానీ జోగయ్య గారిని కూడా వీళ్ళు మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేసే ఉంటారు డెఫినెట్గా.
ఇప్పుడు ఒకటి సార్, ఇక్కడ
కానీ నాకున్న డౌట్ ఒకటండి, సరే జోగయ్య గారిని మ్యానిపులేట్ చేస్తే మ్యానిపులేట్ అయ్యే వ్యక్తి కాదనుకుంటా ఆయన. ఆయన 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 అది వినండి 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 అవిశ్వాస తీర్మానానికి ఓటేయమని ఆయన కోట్ల రూపాయల ఆఫర్ వచ్చినప్పుడే కేంద్రంలో ఢిల్లీలో ఆయన కాదన్న వ్యక్తి.
అన్నీ మీరే అడుగుతారు, అన్నీ మీరే చెప్తారు. కానీ 25 కోట్లు
అయితే నేను ఆయన గురించి నాకు బెంగలేదు. ముద్రగడ గారిని ఏమన్నా మళ్ళీ వాళ్ళు ఏమన్నా వాళ్ళ వైపుకి తిప్పుకుంటారా ఈ స్ట్రాటజీ చూస్తే నా ఆలోచిస్తున్నా.
ఏమి చేయాలి లేదు. ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు, ఇప్పుడు నిన్న ముద్రగడ గారు కూడా ఫస్ట్ టైం మీరు ఆ లెటర్ కూడా ఆశాంతం మీరు చదివి ఉంటారు, చాలా బ్యూటిఫుల్గా. ఎప్పుడూ కొద్దిగా వైసీపీ ఫేవర్గా ఉండే ఆ వ్యక్తి కూడా ఫస్ట్ టైం ఆయన, బాబు నువ్వు 80 సీట్లు తీసుకుంటావు, 2 సంవత్సరాలు సీఎం అవుదాం అనుకున్నాను, నేను కలుద్దాం అనుకున్నా కలవలేకపోయాను అని చెప్పేసి గౌరవంగానే చూసి మాట్లాడారు తప్పితే ఎక్కడ కూడా ఆయన డిఫేమ్ చేయాల.
అవును అవును.
ఇక్కడ ఏంటంటే ఇది బెనిఫిట్ చేసుకుందాము అనుకుంటూ వైసీపీ వాళ్ళు కళ్ళే. ఇక్కడ ఎప్పుడూ లేని విధంగా 25% ఉన్న ఈ కాపులు, బలిజలు, తెలగలు వీళ్ళతో పాటు సప్రెస్ గ్రూప్స్ అంతా మార్పు కోసం ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు చూసాం, ఒక్కసారి అంటే ఒక్కసారి చూస్తే ఏమైంది, రాష్ట్రం స్పెషల్ స్టేటస్ లేకుండా ఎంత అలమటిస్తున్నారు, పోలవరం పూర్తి కాకుండా ఎంత ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు అధ్వానం అయిపోయి ఎంత ఇబ్బందులు పడుతున్నారు, మద్యం ఎందుకు ఏర్లైపోతుంది, ఎంత సముద్ర తీర ప్రాంతం అంటే ఇండస్ట్రీలు ఎందుకు రాలేకపోతున్నాయి, ఈ అన్నిటికీ ప్రజల ప్రశ్న. 22 మంది ఎంపీలు ఇచ్చినప్పుడు రాజ్యసభలో పార్లమెంట్లో ఎందుకు మీరు చేయలేదనే ప్రశ్న. అద్భుతమైన అవకాశం ఉన్నది. ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి వెళ్ళే క్రమంలో కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి, ఆవేశాలు ఉంటాయి, అధ్యక్షులు మాట తీరులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇది ఆసరాగా తీసుకొని బెనిఫిట్ పొందుదాం. కాపుల్ని చంద్రబాబు నాయుడు గారు 80 లక్షల మంది ఉన్న కాపులు తొక్కేస్తారు, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు తొక్కేస్తాడు. ఎవరు ఎవరిని తొక్కాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరూ సరి సమానంగా పక్కపక్కనే నడుస్తున్నారు. వీళ్ళిద్దరికీ అక్కడ అదృశ్య శక్తి మోదీ గారు ఉన్నారు. అక్కడ మోదీ గారు పక్కనే పవన్ ఉంటాడు, మీరు డౌట్ పడాల్సిన అవసరంలా. మోదీ గారు ఇప్పటివరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తున్నాడు, కానీ ఇప్పుడు ఇచ్చే పరిస్థితి నెక్స్ట్ ఉండదు. ఎందుకంటే ఈ కూటమితో వెళ్తున్నాడు కాబట్టి, ఈ ముగ్గురు కలిసి వెళ్తున్నారు కాబట్టి రేపు ఎల్లుండు జాతీయ కార్యవర్గ మీటింగులు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు మొత్తాన్ని కోర్ కమిటీని పిలిచారు. అక్కడ Sivaprakash G వస్తున్నారు, పొత్తులు పొడుస్తున్నాయి, ఆ మూడు పార్టీలు ముందుకెళ్ళబోతున్నాయి.
Yes exact.
ఈ సిచ్యువేషన్లో ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఏదో సానుభూతి కాపుల్లో తెలియజేయాలనుకుంటే గుడివాడలో కూడా, గుడివాడ పట్టణంలో కూడా కాపులు కంప్లీట్గా కొడాలి నానికి వ్యతిరేక పరిస్థితిలో ఉన్నది. వాళ్ళు చైతన్యవంతులు, ఏదైనా చిన్న చిన్న పొరపాచాలు ఉన్నా వాళ్ళందరూ అల్టిమేట్ కోరిక ఏంటంటే గౌరవప్రదంగా వాళ్ళ సీట్లు మీరు అన్నట్టు 24 సీట్లు గెలిపించుకునే పనిలో వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రాజ్యాధికారం కోసం అడుగుతారు, ప్రశ్నిస్తారు, వాళ్ళ హక్కు అది. అంతేగాని వాళ్ళకి మీరేదో చెప్పి మీరేదో బెనిఫిట్ చేస్తున్నారు, 3% ఉన్న వాళ్ళు 25 సీట్లు ఎట్లా తీసుకుంటారు, సామాజిక న్యాయం పాటించలేదని చంద్రబాబు నాయుడు గారికి నీతులు చెప్పే ముందు మీ పార్టీలో ఎలా తీసుకోవాలనేది ఆయన నిర్ణయించుకోవాలా, అంతే కదండి.
అంతే కదా.
ఒకళ్ళు చెప్పేటప్పుడు మనం ఏంటనేది నిరూపించుకోవాలా. కాబట్టి కాపులకి ఈయన కొడాలి నాని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ చైతన్యవంతులు, ఎప్పుడు లేని విధంగా వాళ్ళ రాజ్యాధికార దశగానే వెళ్తున్నారు. pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా 24 ఎక్కడైతే నిలబెడుతున్నారో 24 గెలిపించుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. 3 ఎంపీలు, 24 ఎమ్మెల్యేలు.
Right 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 right.
కాబట్టి ఆయన కోరిక పాపం వీళ్ళ మధ్య చుచ్చు పెట్టాలంటే
వాస్తవానికి వాళ్ళ పార్టీలో ఏం జరుగుతుంది, రెడ్లకి ఎన్ని పదవులు ఇస్తున్నారు ఏంటనేది బాహాటమే కదా.
తెలుసు కదండి, మాకు సలహాదారులు 420 మంది ఉన్నారు.
అందుకే మీరు మొదటే అన్నారు దెయ్యాలు వేదాలు వలించడం అని.
అంతే కదా, ఇంకేముందాడా, క్లారిటీ ఉంది కదండి మనకి.
Right sir, right sir, thank you very much sir.
Thank you అండి.